Tollywood talent hero Vishwak Sen నటిస్తున్న కొత్త సినిమా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. ఇక ఈ యొక్క మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ తాజాగా నిర్వహించారు మేకర్స్. అయితే ఈ యొక్క ఈవెంట్కు dashing and dynamic hero Narasimham Nandamuri Balakrishna ముఖ్య అతిథిగా వచ్చాడు. ఇక బాలయ్యబాబు స్టేజ్పై ఉంటే మామూలుగా ఉండదు, నవ్వులే నవ్వులు, తన మాస్ డైలాగ్స్తో ఓరెత్తిస్తాడు. అయితే ఈసారి బాలయ్యబాబు చేసిన ఓ పని నెట్టింట్లో దుమారం రేపుతూ ఉంది. ఇక ఈ యొక్క ఈవెంట్లో బాలయ్యబాబు, నేహా శెట్టి, అంజలి పక్కపక్కనే ఉన్నారు. అయితే అదే సమయంలో అంజలిని కాస్త పక్కకు జరగమని బాలయ్య చెప్తాడు. ఆమె కొంచెం జరుగుతుంది. అయితే ఇంకోసారి అలా నోటితో చెప్పకుండా చేతికి పని చెప్తాడు బాలయ్యబాబు. ఇక ఈసారి ఇంకొంచెం పక్కకు జరుగు అని అంజలికి చెప్పకుండా తోసిస్తాడు. దీంతో అంజలి ఒక్కసారిగా పడిపోయేంత పనైంది. అయితే ఈ సందర్భంగా నేహా శెట్టి షాక్ అయింది. కానీ అంజలి మాత్రం నవ్విస్తుంది. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఒక్కడు మరొక విషయం ఏంటంటే ఈ యొక్క ఈవెంట్లో బాలయ్యబాబు మందు సేవించాడని కొందరు ఆరోపిస్తూ ఉన్నారు. ఎందుకంటే బాలయ్య కూర్చున్న ప్లేస్ దగ్గర ఓ బాటిల్ వాటర్తో ఉండగా మరో బాటిల్ మద్యపానం ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. అందుకు సంబంధించిన వీడియో నెటింట్లో వైరల్గా మారుతూ ఉండడంతో నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. మహిళలపై బాలకృష్ణ ప్రవర్తన ఇదే అంటూ మండిపడుతూ ఉన్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా తమ సోషల్ మీడియా వేదికగా బాలయ్యబాబుపై అనేక రకాలుగా తమ ట్విట్టర్ ఖాతా ద్వారా ట్వీట్ చేయడం జరిగింది. మహిళల పట్ల టీడీపీ నేత బాలకృష్ణ మరోసారి అసభ్య ప్రవర్తన అంటూ ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో మద్యం తాగి మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడం వైనం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మహిళలంటే మీకు అంత చులకన ఎందుకంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ తమ ట్విట్టర్ ఖాతా ద్వారా ట్వీట్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.